ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రీయ మునగాల ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఇవాళ మళ్ళీ అతని మూడో ప్రశ్నకి వెళ్దామా సార్?
వెళ్దాం శాస్త్రి గారు. నేను రెడీగా తీసి ఉంచాను, మీరు ఏంటి సరే అది వినిపిద్దాం ఫస్ట్.
యా. యా, గౌతమ్ మహర్షి గురించి అడిగాడు ఆయన, చూపిద్దాం.
యా, ఇది ఈయన పేరు ప్రశాంత్.
ప్రశాంత్.
కనిపిస్తుంది శాస్త్రి గారు?
యా, కనిపిస్తుంది సార్.
సార్, ఇక నా మూడవ ప్రశ్నలో మహర్షి పేరు గౌతమ మహర్షి. మనకి రామాయణంలో మనం చూస్తాం గౌతమ మహర్షి, అహల్య వీరు. అయితే ఇప్పుడు గౌతమ మహర్షి వారికి వేద విద్య తెలుసా తెలీదా? ఈ ఎందుకు అడుగుతున్నానంటే సార్, ఇప్పుడు మీరు ఒక మంత్రం చెప్పారు, మనుస్మృతిలో ఉన్న మంత్రము. ఆ మంత్రము మనువు గారు ఏం చెప్పారో ఎగ్జాక్ట్లీ వేదం కూడా అదే చెప్తుందండి. ఏంటది? మనము నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు, వృక్షాల పేర్లు, పర్వతాల పేర్లు, విషసర్పాల పేర్లు పెట్టుకోకూడదు. అది వేద విరుద్ధము. వేదంలో ఉన్నదే మనువు గారు కూడా చెప్పారు అని చెప్పారు. అయితే ఇప్పుడు గౌతమి, గౌతమ, ఇది నది పేరే కదా సార్. గౌతమి అనేది నది పేరు. అయితే ఇప్పుడు ఈ గౌతమి గాని గౌతమ గాని మనం మనుషులు పెట్టుకోకూడదు. అయితే గౌతమ మహర్షి గారికి ఇది నది పేరని పెట్టుకోరాదని వారికి తెలియదా? ఓకే, వారికి తెలియకపోయినా కూడా వారు ఎవరి దగ్గర అయితే వేద విద్యలు నేర్చుకున్నారో వాళ్ళ గురువు గారికైనా తెలిసి ఉంటది కదా, వారు చెప్పకపోయారా? ఒకవేళ నిజంగానే నదుల పేర్లు అట్లాంటివి, ఆ నదుల పేర్లు అట్లాంటివి ఈ పేర్లు పెట్టుకోకుండా ఉండాల్సిందైతే మరి గౌతమ మహర్షి గారు మార్చుకుని ఉండేవారు కదా ఆయన పేరుని అనేది ఒక ప్రశ్న. అయితే మీరు ఇప్పుడు అనొచ్చు సార్, ఏదంటే కొన్ని పేర్లు మనుషులు పెట్టుకోవచ్చు, నదులు పెట్టుకోవచ్చు. ఉదాహరణకి సరస్వతి అనే పేరు, అలాగే ఈ గౌతమి, గౌతమ అనే పేరు మీరు అంటారు. అది ఎలా ఇప్పుడు ఎలా పాసిబుల్ అవుతుంది సార్? రెండు
ఆయనకి రెండో ప్రశ్న అందులోనే ఉంది. ఫస్ట్ మొదటి ప్రశ్నకి వెళ్దాము.
యా.
ఆయన గౌతముడు నది పేర్లు మరి నేను ఒక వీడియోలో చెప్పాను. మహర్షి దయానంద సరస్వతి తన పుస్తకంలో రాశారు, సత్యార్థ ప్రకాశంలో. దాని నుంచి మనుధర్మశాస్త్రంలో ఉందని చెప్తే దాని రిఫరెన్స్ కూడా చూపించి చెప్పాను. అట్లా నదుల పేర్లు, పర్వతాల పేర్లు ఇలాంటివి పెట్టుకోకూడదు అని మన మనుధర్మశాస్త్రంలో ఉంది. సో అయితే అలా పెట్టుకోకుండా ఉన్నప్పుడు మరి గౌతమ మహర్షి అలా పెట్టుకున్నాడు, అంతే కదా?
అవును సార్.
మీరేమనుకుంటున్నారు శాస్త్రి గారు?
ఏమో సార్, నాకు తెలియదు ఆన్సర్.
దీని ఆన్సర్ ఏంటంటే శాస్త్రి గారు, చాలా సింపుల్ ఆన్సర్. ఇప్పుడు మీరు సికింద్రాబాద్ హైదరాబాద్లో బాగా తిరిగేశారు కదా.
తిరిగాను సార్.
అయితే ఒక రోడ్డు పేరు రాష్ట్రపతి రోడ్, ఇంకో రోడ్డు పేరు సర్దార్ వల్లభాయ్ పటేల్ రోడ్. ఇప్పుడు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ రోడ్ అన్నది సర్దార్ వల్లభాయ్ తర్వాత వచ్చిందా ముందు వచ్చిందా?
తర్వాతే.
ఏదన్నా పేర్లు మనం పెట్టుకున్నాము అంటే భారతదేశంలో ఎవరి తర్వాత అన్నా పెట్టుకుంటాం.
అవును. అవును.
అట్లనే గౌతమి కూడా గౌతముడు తర్వాత వచ్చింది ఆ నది. ఆ నది అప్పుడు పుట్టింది. ఇంకా చెప్పాలి అంటే one of the rishis only is reason for that. నదిని సృష్టించాడు ఆయన. సో దెర్ఫోర్ దాని పేరు గౌతమిగా పెట్టారు. అంతేకాని ఆయన పెట్టుకోలేదు ఆ పేరు. ఇప్పుడు ఒకళ్ళు ఒక అబ్బాయికి వాళ్ళ కొడుక్కి విశ్వామిత్ర అని పేరు పెట్టుకున్నారు అనుకో.
అవును.
విశ్వామిత్ర ఋషి తర్వాత కదా.
అవును. అవును.
అంతేకాని ఇప్పుడు ఆయన కొడుకు విశ్వామిత్రుడి కంటే ముందు వాడని చెప్పలేం కదా. అవునా? సో తప్పు.
తప్పవుతుంది. అవును.
అలా మన నక్షత్రాల పేర్లు కూడా ఒకళ్ళు ఎవరిన పెట్టుకున్నారు అనుకోండి, ఆ నక్షత్రాలని రికగ్నైజ్ చేయక ముందు పెట్టుకున్న పేర్లు అవన్నీ.
అవును.
సో వాళ్ళ తర్వాత వాళ్ళని చూసి నక్షత్రానికి ఆ పేరు పెడతాం.
అవును.
ఇప్పుడు సైంటిస్టులు నక్షత్ర గ్రహాలు చూసిన తర్వాత ఈ కూటమికి ఐన్స్టీన్ అని పేరు పెడదాము అని అనుకుంటారు.
అవును. అవును.
అనుకుని పెడతారు, వాళ్ళకి వాళ్ళ అభిమానం కొద్దీ పెడతారు అది.
పెడతారు. అవును.
అట్లా అన్నమాట. సో ఏదన్నా మన ఋషులకి అలా పేర్లు ఉన్నాయంటే మనం బాగా అర్థం చేసుకోవాల్సింది వాళ్ళు అంతకంటే ముందు వాళ్ళు అని అర్థం అన్నమాట.
అర్థం. అవును.
సో అది. సో మొదటి ప్రశ్నకి ఆయన సమాధానం వచ్చి ఉండాలి. ఇప్పుడు రెండో ప్రశ్న ఏదో అడుగుతున్నా, అది కూడా చూసేస్తే అయిపోతుంది.
యాహ్! చూద్దాం సార్.
రెండు స్వభావాలని తెలిపేటువంటి పేర్లు అట్లా ఎలా ఉంటాయి? దీని మీద మీరు కొంచెం వివరణ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. సరే, ఇది పక్కన పెట్టేస్తే ముందు మీరు చెప్పండి సార్. ఇప్పుడు నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు, వృక్షాల పేర్లు, విషసర్పాల పేర్లు, పర్వతాల పేర్లు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే అట్లాంటి స్వభావాలు వస్తాయి, which is not good అన్నట్టుగా మీరు ఒకానొక వీడియోలో చెప్పారు. అయితే ఇది వేదం చెప్తుంది అన్నారు, బాగుంది. వేదము ఇంకోటి కూడా చెప్తుంది కదా సార్, పరమాత్ముడు మనం చేసే కర్మను బట్టే ఫలితాన్ని ఇస్తాడు. మంచి కర్మ చేస్తే మంచి ఫలితాన్ని, చెడు కర్మ చేస్తే చెడు ఫలితాన్ని ఇస్తాడు అని కూడా వేదమే చెప్తుంది. అయితే ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన, స్వభావము, నడవడిక, గుణగణాలు అతను పెట్టుకునే పేరుని బట్టి ఉంటాయా లేదా అతను చేసే కర్మను బట్టి ఉంటాయా?
లేదంటే అతను చేసే కర్మను బట్టే ఉంటాయి, దాన్ని బట్టే పరమాత్ముడు ఫలితాన్ని ఇస్తాడు అన్నట్టయితే గనక, ఇప్పుడు ఈ నదుల పేర్లు, నక్షత్ర పేర్లు, ఈ పర్వతాల పేర్లు తూచది, నమ్మకూడదు అది. ఎందుకంటే పేరుతో సంబంధం ఉండదు, మనం చేసే కర్మలతోనే సంబంధం ఉంటదని మనకు తెలుస్తుంది. లేదండి మనం పెట్టుకున్న పేర్లతోనే మనకి ఎఫెక్ట్ ఉంటది అని అనుకుంటే అప్పుడు ఇది తూచవుద్ది. ఏది మనం చేసే కర్మల్ని బట్టి పరమాత్ముడు ఫలితాన్ని ఇస్తాడన్నది అది తప్పు అవుద్ది. అంటే ఇక్కడ మీరు చూడండి, both are contradicting each other. ఇది ఇందులో ఏది నిజము? అలాగే ఇంకొక ఉదాహరణ ఏంటంటే, మీరు మీ యొక్క పాత వీడియోలో వేదం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ వివరిస్తూ మధ్యలో మీరు ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు. ఎలాంటి ఎగ్జాంపుల్స్ అంటే, ఉదాహరణకి ఐన్స్టీన్ అని కానీ, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కానివ్వండి, లేదంటే ఎలాన్ మస్క్ కానివ్వండి, లేదంటే ఈయనెవరండి గవర్నర్ ఉంటారు, మాజీ గవర్నర్ ఆర్నాల్డ్. మరి వాళ్ళందరి పేర్లు వేదంలో ఉండవు, సంస్కృతమైన పేరు, సంస్కృతంలో ఉన్న పేర్లు కూడా కాదు. మరి వాళ్ళు గొప్ప వ్యక్తులు అయ్యారు కదా. ఇది కూడా మీరు చేసుకునే ఎగ్జాంపుల్సే. సో నాకైతే ప్రస్తుతానికి నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే సార్, ఈ నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు, వృక్షాల పేర్లు, పర్వతాల పేర్లు ఇది అయితే ఏదైతే ప్రక్షిప్తంగానే నా వరకు అనిపిస్తుంది, నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. ఎందుకంటే పెట్టుకునే పేర్లను బట్టి కాదు, మనం చేసే సత్కర్మలను బట్టి మనిషి గొప్పవాడు అవుతాడని నేను అనుకుంటున్నాను. సో మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని కూడా ఈ ప్రశ్న అడుగుతున్నాను సార్. ఇక నా తర్వాత ప్రశ్న.
అది శాస్త్రి గారు, ఇప్పుడు ఆయన నేను పాత వీడియోలో చెప్పింది ఏంటంటే, ఎవరన్నా పుడితే కనుక, పిల్లలు పుడితే వాళ్ళకి నదుల పేర్లు, పర్వతాల పేర్లు, ఇట్లా ఇట్లా నక్షత్రాల పేర్లు పెట్టకూడదు, మనకి మన ధర్మశాస్త్రం చెప్తోందని చెప్పాను. అంతవరకే చెప్పాను, ఇంక ఎక్స్ట్రా ఏం చెప్పలేదు. సో మన పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది. పాపం ఈయన మటుకు దానికి మనం అన్నదానికి ఇంకా వ్యతిరేకంగా ఇంకా చాలా మీనింగ్స్ తీసుకున్నాడు ఆయన, ప్రశాంత్ కూరపాటి గారు. ఆయన ఏమనుకుంటున్నాడంటే పేరుతోనే, ఇప్పుడు ఆయన రెండు విషయాలు చక్కగా ప్రస్తావించారు. ఒకటి ఏంటంటే, పేరు పెట్టుకుంటే ఆ పేరు ప్రకారము కర్మ చేసే పని అయితే కనుక, ఆ పేరుతోనే మనిషికి బ్రతుకుంటే కనుక కర్మ చేసే లాభం ఏముంటుంది? అప్పుడు ఏ కర్మ చేసినా ఒకటే పేరు పెట్టుకున్నాడు కాబట్టి ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2, మన అదేంటి, ఒకవేళ అలా కాదు అనుకుంటే ఇక్కడ మన ఐన్స్టీన్ పేరు కానీ, బిల్ గేట్స్ కానీ, అర్నాల్డ్ ష్వార్జెనెగర్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ గొప్పవాళ్ళు అయ్యారు. వాళ్ళకి సంస్కృతం పేరు లేవు, ఏమీ లేవు, నదుల పేరు లేవు, ఇవి లేవు లేవు ఏదో అని చెప్పుకొచ్చాడు.
అవును.
ఇప్పుడు ఆయన చెప్పిన దానిలోనే ఆయనకు సమాధానం ఉందన్న విషయం ఆయనకు అర్థం కావట్లేదు.
అవును అవును, నాకు అర్థమైంది.
యా, సో ఒకటి ఏంటంటే శాస్త్రి గారు, very simple. First of all, పేరు పెట్టుకుని ఉన్నది పరమాత్ముడు మనం పూర్వజన్మలో చేసిన కర్మల ప్రకారము మనకు జన్మిస్తాడు.
అవును.
జన్మతో పాటు అది ఆ ప్రారబ్ధ కర్మలు. సో ఆ తర్వాత మనము పూర్వజన్మలో చేసిన వాటిని బట్టి మన లైఫ్ ముందుకెళ్తూ ఉంటుంది.
అవును.
కానీ ఈ జన్మలో చేసే కర్మలతో కూడా లైఫ్ ముందుకెళ్తూ ఉంటుంది, వచ్చే జన్మ కూడా ఆధారం.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
సో ఇంత క్లారిటీ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక ఆయన పేరు దయానంద సరస్వతి అని ఉంది. ఆయన దయానందుడు. ఇప్పుడు ఆయన పేరుకు తగ్గట్టుగా ఆయన జీవించాడు. అంటే ఇప్పుడు ఒక పేరు పెట్టామనుకోండి, పేరుకు తగ్గట్టుగా జీవించడం కష్టం కదా అని మనోధర్మం చెప్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి నువ్వు జీవించేటప్పుడు నీకు ఆ జీవనం వచ్చినప్పుడు ఆ పేరు మార్చుకో. ఇప్పుడు మహర్షి దయానంద సరస్వతి పేరు, ఒరిజినల్ పేరు మూలాశంకరుడు.
అవును.
ఆయన పేరు మార్చుకున్నాడు దయానంద సరస్వతి. ఆయన మార్చుకోవడం అంటే ఆయనకి ఒక గురువు గారు ఆయనకి ఆ పేరు పెట్టారు.
పేరు పేరు అవును.
సో అది ఒక వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న మతంలో ఉన్న ఒక ఆయన కాశీ మన కేదారేశ్వరి ఈ లొకేషన్లో ఆయన కలిసినప్పుడు ఆయనకి సన్యాసం ఇప్పించి ఆయనకు ఆ పేరు పెట్టాడు ఆయన. సో దయానంద సరస్వతి బాగుంది, దానికి తగ్గట్టుగా ఆయన జీవితం గడిపాడు కూడా.
అవును.
సో ఇప్పుడు విశేషం ఏంటంటే వెరీ క్లియర్గా పరమాత్ముడు ఎక్కడా అన్యాయకారి కాదు, న్యాయకారి. కాబట్టి ఆయన మనం చేసిన కర్మలకు అనుగుణంగా ఫలితం ఇస్తాడు. పుట్టినప్పుడు పేరు తల్లిదండ్రులు పెడతారు. ఎందుకు పెడతారు? వాళ్ళకు నచ్చిన పేరు పెడతారు.
పెడతారు. అవును. అవును.
పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ పేరుకు తగ్గట్టుగా బతుకుతాడో లేదో అన్నది సంశయమే కదా మనకి ఎవరికన్నా సరే.
ఆబ్వియస్లీ.
సో ఇప్పుడు ఒక అతని పేరు దయానందుడిని పెట్టాం పుట్టంగానే, కానీ దయ లేకుండా బతుకుతున్నాడు అనుకోండి, దయానంద పేరు సార్థకం ఎట్లా అవుతుంది అనే ఉద్దేశంతో అవి అలాంటి పేర్లు పెట్టుకోవద్దన్నారు.
అవును. అవును.
సో ఇప్పుడు సరస్వతి అని పేరు పెట్టుకున్నారు అంటే ఏంటి? చదువుల తల్లి, అవునా కదా?
ఎగ్జాక్ట్లీ.
సో ఆ సరస్వతి పేరు పెట్టుకొని చదువే రానటువంటి వాళ్ళని సరస్వతి పేరు సార్థకం ఎట్లవుతుంది? తప్పు అవుతుంది కదా అని అర్థం.
ఎగ్జాక్ట్లీ.
అంతేకాని పేరు పెట్టుకోవద్దు అంటే అని కాదు. నువ్వు సరస్వతి అంత స్త్రీ అయిన తర్వాత నా పేరు సరస్వతి అని పెట్టుకో.
అది కూడా కాదు సార్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వేదం ప్రకారము కొన్ని చేసాము, కొన్ని కొన్ని కొంతమంది కొన్ని చేయలేకపోయారు. ఇప్పుడు కొంతమంది ఫణి కుమార్ అని పెట్టుకున్నారు.
అవును.
ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు కదా పూజారి, ఫణి కుమార్ అని. మరి ఫణి కుమార్, ఫణి అంటే మరి పాము కదా సార్. మరి
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఎట్లా పెట్టుకున్నారు? అది తప్పు కదా అని అంటే అది పెట్టుకుంటారు అంతే ఒక్కొక్కసారి.
అది అది వాళ్ళు తల్లిదండ్రులు ఎందుకు పెడతారు? వాళ్ళు నాగపంచమి నాడు పుట్టడమో ఎవరైనా చేస్తే అట్లా పెట్టుకుంటారు.
There could be lot of reasons. I'm not I don't want go into the reasons, కానీ
Lot of reasons. Yes.
ఇప్పుడు ప్రతి చోట కూడాను హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని మనకి మనం ఎక్సెప్షన్స్ పెట్టుకుంటాం. పెట్టుకోకూడదు అని నువ్వు చెప్పినంత మాత్రమే వాడు వినేటోడు లేడు ఇక్కడ.
కాదు. ఇప్పుడు విషయం ఏంటంటే శాస్త్రి గారు, ఇక్కడ పేరు పెట్టుకోవడము అన్నది మన చేతుల్లో లేదు ఫస్ట్ థింగ్.
అవును.
తల్లిదండ్రులు పెట్టకూడదు అన్నప్పుడు మార్చుకోవచ్చు కదా పేరు అంటే, అవును మార్చుకుంటారు. ఎప్పుడు దానికి తగ్గట్టుగా జీవనం గడుపుతున్నప్పుడు మార్చుకుంటారు.
మార్చుకుంటారు. అవును అవును.
అవునా? ఇప్పుడు కళాప్రపూర్ణ అని అంటాం.
ఎగ్జాక్ట్లీ.
ఒక వ్యక్తికి అది బిరుదు.
అవును.
ఆయన కళాప్రపూర్ణ అని పిలవచ్చు కాక.
అవును.
ఇప్పుడు సినిమాలో జోక్ కూడా ఉంది, ఎవరు మన బ్రహ్మానందాన్ని పద్మశ్రీ పద్మశ్రీ అని పిలుస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు విషయం ఏంటంటే అది ఇప్పుడు మనం ప్రశాంత్ గారు ఇది బాగా అర్థం చేసుకోండి. పేర్లు అలా పెట్టకూడదు అని ఎందుకు మహర్షి గారు అన్నారు, మనుధర్మం ఎందుకు అట్లా అన్నదంటే ఆ తగ్గట్టుగా జీవించలేరేమో అని.
మోహన్.
సో జీవించదలుచుకున్నప్పుడు అలాంటి జీవనం గడుపుతున్నప్పుడు అలాంటి జీవనాన్ని సార్థకం చేసుకుంటున్న వాళ్ళకి ఆటోమేటిక్గా పేరు వచ్చేస్తుంది.
అంతే కదా సార్. ఇప్పుడు శాస్త్రి ఉంది నా పేరు, నేను కూర్చొని శాస్త్రి పేరు పెట్టుకొని నేను మాంసం మందు తాగుతూ ఉన్నాను అనుకోండి, దానికైనా అర్థం ఉందా అసలు?
అర్థం ఉందా అసలు? అది విశేషం అన్నమాట. సో అందుకని ఎవరన్నా సరే అది. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఐన్స్టీన్ పేరు ఎత్తుకున్నాడు, తర్వాత బిల్ గేట్స్ పేరు. వాళ్ళకి ఈ పేర్లు లేకపోయినా వాళ్ళకి బ్రహ్మాండమైన పేరు వచ్చింది కదా, వాళ్ళు బాగా బతికారు కదా అంటే నిజమే. కానీ ఐన్స్టీన్ పేరు పెట్టుకున్న వాడల్లా ఐన్స్టీన్ అవ్వలేదు కదా.
ఎగ్జాక్ట్లీ.
ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ ఈ పేర్లలో అది ఐన్స్టీన్ పర్వతం పేరు కాదు, నది పేరు కాదు, నక్షత్రం పేరు కాదు, ఏం పేరు కాదు, కుదురుతుంది, పెట్టుకోవచ్చు. సంస్కృతం పేరే పెట్టుకోవాలి నేను రూల్ లేదు కదా అక్కడ. సో అలాంటిది లేదు. ఇప్పుడు బిల్ గేట్స్ ఉన్నాడు, గేట్స్ అంటే తలుపులు, గేట్స్ అంటే అదే గేట్స్. సో బిల్ గేట్స్, bill కాదు గేట్స్ కాదు, ఈ రెండు కూడా పర్వతాల పేరు కాదు, నదుల పేరు కాదు, విషసర్పాల పేరు కాదు, ఇవి కాదు. సో there four ఆయనకు బాగానే ఉన్నాడు కదా. సో ఇప్పుడు విశేషం ఏంటంటే ఆ పేర్లు పెట్టుకున్నంత మాత్రాన కర్మ చేస్తారని కాదు, కానీ ఆ పేరు ఎందుకు పెడతారు తల్లిదండ్రులు? అలా బతకమని ఆశిస్తూ పెడతారు.
అది మన హైందవ సాంప్రదాయం సనాతన ధర్మం ప్రకారం చేసాం మనం, అంతే తప్ప అదొక్కటే కరెక్ట్, అది అట్లాగే చేయాలి, ప్రపంచం మొత్తం అట్లాగే చేయాలని ఇక్కడ లేదు కదా సార్.
అంతే. కానీ అలా చేయడం మూలంగా పిల్లలు పెరిగి అమ్మ ఇది నా పేరు కదా, ఇప్పుడు నా పేరు ఇది, నేను సరస్వతిని అని ఒక అమ్మాయి అనుకున్నప్పుడు నేను ఎక్కడ సరస్వతి లక్షణాలు చూపిస్తున్నాను, నేను బాగా చదవాలి కదా అని అనుకుని బాగా చదివి ఏ విషయంలో ఉన్న నిష్ణాతురాలు అయినప్పుడు నిజంగానే సరస్వతి పేరు సార్థకం అవుతుంది. అలా లక్ష్మి అని ఉంది ఒక అమ్మాయి పేరు, లక్ష్మి అని ఉంది కానీ చేతిలో చిల్లి గవ్వలేదు, అప్పుడు లక్ష్మి అని పేరు పెట్టుకుని సార్థకత ఎక్కడుంది అని అర్థం అనమాట. అందుకని మన ఋషులు అలాంటి పేర్లు పెట్టుకోకండి, ఎప్పుడైతే మీకు సార్థకత వస్తుందో ఆటోమేటిక్గా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎవరన్నా ఒక అతను ఉన్నాడు, అతను దామోదర్ అని ఉన్నాడు అనుకోండి, అంటే యాక్చువల్గా పేదవాడు, దరిద్రుడు అని అర్థం అన్నాడు దామోదర్ అని. సో పేరు పెట్టుకున్నాడు, కానీ బ్రహ్మాండంగా సంపాదించి లక్షలకు లక్షలకు అధిపతి అయ్యాడు అనుకోండి, అప్పుడు అతను లక్ష్మీపుత్రుడు అంటారు.
ఎగ్జాక్ట్లీ.
దామోదర్ పేరు తీసి లక్ష్మీపుత్రుడైన దామోదర్ గారు అంటాడు అనమాట. అసలు లక్ష్మీపుత్రుడు దామోదరుడు ఎందుకు అవుతాడు? దామోదరుడు హస్బెండ్ అవుతాడు. కానీ వీళ్ళు అట్లా బిరుదులు ఇచ్చేస్తుంటారు మన ఇష్టం వచ్చినట్టు.
అవును.
సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ పేరు ఒకటి ఈయనకి మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పాలి, లేకపోతే ఈయన మళ్ళీ తప్పుగా అనుకునే సమస్య ఉంది. అదేంటంటే శాస్త్రి గారు, పుట్టినప్పుడు పేరు పెట్టినంత మాత్రాన ఆ పేరు తగ్గట్టుగా అతను బతుకుతాడని లేదు.
లేదు.
కాబట్టి పెద్ద గొప్ప పేర్లు పెట్టకూడదు. సామాన్యమైన పేర్లు పెట్టుకొని పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా అది బిరుదుగా సంపాదించుకుంటారు. అది నెంబర్ 1.
అవును.
నెంబర్ 2, ఏ పేరు పెట్టినా కర్మ సరిగ్గా చేస్తేనే వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు.
అవును.
సో there four కర్మ సరిగ్గా చేయటం అనేది వెరీ ఇంపార్టెంట్. ఆయన కరెక్ట్గా చెప్పాడు, కర్మ చేస్తే మంచి పేరు వస్తుంది. అవును, కానీ పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మలు పరమాత్ముడు ఎట్లానా ఇస్తాడు. సో there four ఆ కర్మలతో పాటు ఈ కర్మలు కలిసి వస్తే చేస్తాడు. ఇప్పుడు బిల్ గేట్స్ పేరు ఎత్తాడు ఈయన. బిల్ గేట్స్ చాలా గొప్పవాడు కదండి. బిల్ గేట్స్ గొప్పవాడు కాదు నాయన, ప్లీజ్. ఆయన బాగా సంపాదించుకున్నాడు, ధనం సంపాదించుకున్నాడు. ధనం సంపాదించుకున్నాడు వల్ల సొసైటీకి బ్రహ్మాండంగా చేశాడు అంటాం తప్పు అవుతుంది, అది తప్పు. ఇక అర్నాల్డ్ స్క్వెజ్నాగర్, ఆయన గొప్పవాడు అయ్యాడు, గవర్నర్ అయ్యాడు తప్పకుండా. కానీ గొప్ప పనులు చేశాడా అంటే చేయలేదు కదా. ఆయన చక్కగా ఇంట్లో ఆయన భార్య, తర్వాత పని మనిషి ఉండగా పని మనిషి ద్వారా కూడా పిల్లల్ని కనేసాడు చక్కగా. సో ఆయన అంత గొప్పవాడు బ్రహ్మాండంగా. సో నేను
ఇల్లీగల్ మైగ్రెంట్స్ కంట్రోల్ చేయలేకపోయాడు కదా సార్.
అదే కాదు, ఎన్నో చేయలేదు, ఎందుకంటే that's what his life is. ఇప్పుడు వీళ్ళందరూ గొప్పవాళ్ళు కదా, వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు. వాళ్ళు ఇక్కడ అలాంటి మోసాలకు తగబడి పైకి వచ్చారు. అంటే అంతా మోసం చేశారని అనకూడదు, కానీ ఏదో ఒకటి. సో ఇప్పుడు అట్లానే మీరు ఇంకో పేరు పెట్టారు, అదే ఐన్స్టీన్. ఐన్స్టీన్ ఫస్ట్ అమెరికాకు వచ్చినప్పుడు ఆయన సబ్మిట్ చేసిన పిహెచ్డి చూస్తే మామూలు పిహెచ్డి చదివే స్టూడెంట్ కూడా దాన్ని విరక్తి చెందుతాడు. అటువంటి పిహెచ్డి సబ్మిట్ చేశాడు. చక్కగా రెండు థియరీస్ రెండు వేరే చోటు నుంచి తీసుకుని ఆయన చక్కగా చెప్పగలిగాడు, దాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయగలిగాడు, డౌటే లేదు అందులో. బ్రహ్మాండమైన గొప్పవాడయ్యాడు అందులో. అది కృషితో వచ్చింది ఆయనకి. సో ఎవరన్నా సరే కృషి చేస్తే బ్రహ్మాండంగా వెళ్తారు అనడానికి ఇవి తార్కాణాలు.
అవును.
సో ఇవి పర్వతాల పేర్లు కాదు, నదుల పేర్లు కాదు, నక్షత్రాల పేర్లు కాదు, విషసర్పాల పేర్లు కాదు, వీళ్ళ ముగ్గురివి ఇప్పుడు చెప్పినవి.
అవును. అవును.
కాబట్టి డెఫినెట్గా వాడు బ్రహ్మాండంగా అయ్యారు. అలానే మనం కూడా పెట్టుకుంటే మంచిది అని చెప్తారు అన్నమాట.
అంతే అంతే సార్.
అంతేకాని దానికి ఆయనకి వేదం తెలియదా కాదు, గౌతముడికి వేదం తెలుసు కాబట్టి ఆయన తర్వాత పెట్టబడింది ఆ నది పేరు.
అవును.
అంతేకాని అది ఆయన ఆ నదిని చూసి పెట్టుకున్న పేరు కాదు అది.
<laughs> వీళ్ళు నాకు అర్థం కాదు సార్.
యా! ఇప్పుడు అగస్త్యుడు మూలంగా ఈ నది వచ్చింది. ఏ నది? మనము కర్ణాటకకి తమిళనాడుకి ఎప్పుడు గొడవ అవుతుంది చూడండి, కావేరి.
కావేరి. కావేరి.
కావేరి నది ఆయన ప్రొడ్యూస్ చేసింది అది. సో ఇట్లా ఇప్పుడు కావేరి పేరు ఆయన మరి ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు మనకి అది పురాణాలు చెప్తాయి.
హ్మ్.
కానీ విషయం ఏంటంటే ఒక్కొక్క ఋషి మూలంగా వచ్చింది. ఇప్పుడు గంగా వచ్చింది, భగీరథుడు మూలంగా వచ్చింది.
భగీరథ.
సో ఇప్పుడు గంగ మొదటి నుంచి ఉందా అంటే లేదు, కానీ వేదంలో గంగ పేరు ఉంది. గంగ పేరు సామాన్యమైన పేరు ఉంటుందన్నమాట.
హ్మ్.
ఏమనంటే నదుల పేరులాగా ఉంటుందన్నమాట.
హ్మ్.
సరస్వతి పేరుంది, సరస్వతి పేరుంది కదా, సరస్వతి నది అక్కడ ఉంది కదా, అందుకనే వేదంలో వచ్చిందంటే కాదు, వేదంలో ఉంది కాబట్టి ఆ నదికి సరస్వతి నది అని పేరు పెట్టారు.
పేరు పెట్టారు. అవును.
సో ఇది మనం అర్థం చేసుకోవాలి.
అవును. అవును.
మనకి ఇంకా నదీ నదాలు అని రెండు ఉన్నాయి. నది ఏమో వెస్ట్ టు ఈస్ట్ ఫ్లో అవుతుంది, ఈస్ట్ టు వెస్ట్ ఫ్లో ఇది నదాలు.
హ్మ్. ఓహ్! ఓహ్!
నర్మదా నదము,
హ్మ్.
అది నర్మదా నది కాదు.
ఓహ్!
సో నదీ నదాలు అంటారు అనమాట. సో ఇలా, సో ఇప్పుడు ప్రశాంత్ గారు ఇప్పుడు మళ్ళీ క్లియర్గా ఒకటి అర్థం చేసుకోండి. వేదం చెప్పింది అంటే అది పర్ఫెక్ట్, తిరుగులేదు.
అవును.
మనుధర్మంలో మనుధర్మశాస్త్రం చక్కగా రాశాడు ఆయన, దాన్ని బట్టి పర్ఫెక్ట్. దాన్ని ఎక్కడెక్కడ ఏమేమి చెడులు ఎవరెవరు ఇంక్లూడ్ చేయడానికి ప్రయత్నం చేశారో అవన్నీ తీసేసి మహర్షి దయానంద సరస్వతి చక్కగా విశుద్ధమైన మనుస్మృతి ఇచ్చారు ఆయన. సో దానిలో దానిలోంచే ఉటంకిస్తూ ఆయన చెప్పారు, ఇలా పేర్లు పెట్టుకోకండి అమ్మా అన్నాడు.
అవును. అవును. అవును.
సో దేర్ఫోర్ ఆ పేర్లు పెట్టుకొని సార్థకత పొందకపోతే కష్టం అవుతుంది, మీరే బాధపడతారు. రేపు పొద్దున్న లక్ష్మి అని పేరు పెట్టుకొని దరిద్రం అనుభవిస్తుంటే అబ్బో పేరుకు లక్ష్మి చేతిలో డబ్బులు లేవు అనే అంటారు జనాలు.
డెఫినెట్. డెఫినెట్.
మన భీముడు అని పెట్టుకున్నాడు, బక్కగా తిరుగుతున్నాడు ఇట్లా ఇట్లా అని, తన శరీరం తనే మోయలేకపోతున్నాడు. భీముడు ఏంటి పేరు?
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
కాదా? అవునా కాదా చెప్పండి శాస్త్రి గారు.
కరెక్ట్.
సో అందుకని మనం పేర్లు పెట్టేటప్పుడు తల్లిదండ్రులు తెలియక పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత పెరుగుతున్న కొద్దీ తన పేరు మార్చుకుని చక్కగా మంచి పేరు పెట్టుకొని తనకి ఏ విధంగా జీవితం గడపాలనుకుంటున్నాడో అలా గడపాలి. పరశురామ ఆ పేరు పెట్టుకున్నాడు. సో యాక్చువల్గా భార్గవరాముడు. సో దానికి పరశురాముడు ఎందుకు అయ్యాడు? Because గొడ్డలి పట్టుకొని తిరిగాడు కాబట్టి పరశురాముడు అయ్యాడు. సో అలా మనం పేర్లు మనమే ఇస్తాం అనమాట. అందుకని పరమాత్ముడు తప్పు చేయలేదు, వేదం తప్పు చెప్పలేదు, మనుస్మృతి తప్పు చెప్పలేదు, మహర్షి దయానంద సరస్వతి తప్పు చెప్పలేదు, నేను తప్పు చెప్పలేదు. ఎటు వచ్చి మీ అండర్స్టాండింగ్లో తప్పు వచ్చింది.
మన అదే అర్థం చేసుకోవటంలో తప్పయిందది.
So Therefore కర్మ మంచిగా చేయాలి.
yeah!
మీరు అన్నట్టుగా ప్రశాంత్ గారు, మీరు అన్నట్టుగా కర్మ మంచిగా దివ్యంగా చేయాలి, మంచిగా పేరు తెచ్చుకోవాలి డెఫినెట్గా, షూర్.
యాహ్!
అలానే వేరే రకంగా మన పేరు పెట్టినంత మాత్రాన ఆ కర్మ వస్తుంది అంటే పరమాత్ముడు తప్పు అవుతాడంటే తప్పది. పరమాత్ముడికి నీ పేరుకి సంబంధం లేదు. నీ తల్లిదండ్రులు పెట్టిన పేరుకి పరమాత్ముడికి అసలు సంబంధం లేదు.
లేదు.
ఆయన కర్మ నువ్వు చేసిన పూర్వజన్మ కర్మకి అనుగుణంగా ఆయన ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. నువ్వు ఈ జన్మలో కూడా కర్మలు చేస్తూ ఉంటావు కాబట్టి అవి ఇవి మేళవిస్తూ ఉంటాయి అన్నమాట, కలుస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఒకసారి మా ఈ శరీరం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పేరు నీది కాదు కదా.
అంతే కదా.
ఆత్మకి పేరు లేదైపోయా.
అది పేరు లేకుండా బాగా చెప్పారు శాస్త్రి గారు. అమ్మో, మా శాస్త్రి గారి ఫిలాసఫీకి మేము తట్టుకోలేము, ఎందుకంటే ఆత్మకి పేరు లేదు. నిజమది.
అవును.
ఆత్మ అంతే. సో దేర్ఫోర్ అది చేసిన కర్మల్ని బట్టి వాటిని బట్టి శరీరాలు వస్తూ ఉంటాయి.
ఆత్మకి పేరు లేదు, ఈ శరీరానికి పేరు లేదు. వచ్చిన ప్రాబ్లం అది.
అది అది సో
ఇప్పుడు మనిషి పోయిన తర్వాత ఈ మనిషికి ఈ బాడీని ఎప్పుడు తీస్తారంటారు తప్ప పలానా అతన్ని ఎప్పుడు తీస్తారని ఇప్పుడు అనరు.
ఎవ్వరు కరెక్ట్ చెప్పారు, బాగా చెప్పారు శాస్త్రి గారు.
అవును.
అలా సుందరి అని పేరు పెట్టుకుంది అమ్మాయి పెట్టారు. అమ్మాయి అంగవైకల్యం కలిగి ఎట్లనో ఉంటే కనుక సుందరి ఎట్లవుతుంది అన్న ప్రశ్న వస్తుంది కదా. అందుకని పేర్లు తల్లిదండ్రులు పెట్టేటప్పుడు వాళ్ళ ఊహకు తగ్గట్టుగా పెడతారు.
ఎగ్జాక్ట్. పెడతారు. అవును.
తర్వాత పెరిగిన పెద్ద అవుతున్న కొద్దీ మనము దాని గురించి మార్చుకోవచ్చు. ఇప్పుడు ఎంతో మంది వాళ్ళ పేర్లు మార్చుకున్నారు, చాలామంది మార్చుకున్నారు, చాలామంది పేర్లు తదనుగుణంగా మారినాయి కూడా.
చాలా మంది. అవును. అవును.
సమాజమే మార్చేస్తుంది. ఇప్పుడు ఎవరో ఉన్నారు, ఇప్పుడు ఎవరో ప్రవచనకర్త ఉన్నారు, XYZ అని ప్రవచనకర్త. ఆయన్ని ప్రజలు పాపం ముద్దుగా బ్రహ్మశ్రీ అని పిలుచుకుంటున్నారు.
అవును.
ఎందుకు అంటే బ్రహ్మజ్ఞానం ఉంది అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది కాబట్టి.
వాళ్ళకుందిగా.
తప్పేముంది, పెట్టుకున్నారు అట్లా. సో బ్రహ్మశ్రీ నిజంగా ఆయనకి ఇవ్వాలా ఇవ్వకూడదా అని ఆలోచన వివేచన ఎవరు చేయాలి? పండితులు కూర్చొని చేయాలి.
చేయాలి. అవును.
కానీ ప్రజలు ఇచ్చేస్తున్నారు. ఇచ్చేస్తున్నప్పుడు తీసుకుంటున్నారు, బిరుదులు బాగానే పొందుతున్నారు, బ్రహ్మాండంగా ఉంది. సో ఇప్పుడు నిజంగా ఆయన బ్రహ్మశ్రీనా అది మనం వివేచించాలి, అది ఆయనకి వివేచించుకోవాలి, అంతవరకే మన పని.
అవును. అవును. అవును.
అందుకని ఎవరైనా సరే పేర్లు తగ్గట్టుగా ఉండడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఒకవేళ ఉండలేని పక్షంలో వేరే పేరు మార్చుకోవడం సమంజసంగా ఉంటుంది అన్నది మన యొక్క సిద్ధాంతం తప్పితే దాన్ని రాద్ధాంతం చేయకూడదు.
<laughs> బాగా చెప్పారు. బాగా చెప్పారు.
అది శాస్త్రి గారు.
ఓకే సార్ అయితే.
ఓకే సార్, ఉంటా, ధన్యవాదాలు.
ఉంటా సార్.
ఓ.
ఓం.